కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డిచ్పల్లి మండలంలోని పలు గ్రామాలలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. డిచ్పల్లి మండలంలోని ధర్మారం, బర్దీపూర్, మెంట్రాస్పల్లి, దేవపల్లి, దేవనగర్, అమృతాపూర్, నడిపల్లి గ్రామాలలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి పర్యటించి గ్రామ పంచాయతీల నూతన భవన నిర్మాణాలకు శంకుస్థాపనలు చేశారు. ఒక్కొక్క భవనానికి ఇరవై లక్షల నిధులతో, అంగన్వాడీ భవనాలకు పన్నెండు లక్షల నిధులతో, ఎస్సీ కాలనీలలో సీసీ రోడ్లు నిర్మాణాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ ప్రజాహితం కోసం కాంగ్రెస్ పార్టీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని, స్వచ్ఛమైన పాలన అందించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గట్టి కార్యదీక్షతో ముందుకు సాగుతున్నారన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడిన నూతన గ్రామ పంచాయతీ భవనాలు లేనందున కాంగ్రెస్ పార్టీ హయాంలో కొత్తగా నిర్మాణానికి ప్రత్యేక నిధులు కేటాయించామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ప్రతి గ్రామంలో అమలు పరుస్తున్నామన్నారు. రైతు పండించిన వరి ధాన్యానికి నష్టపోకుండా గిట్టుబాటు ధర కల్పించి రైతు నుంచి ప్రభుత్వమే నేరుగా విక్రయించి వారి ఖాతాలో జమ చేసే కార్యక్రమం జరుగుతుందన్నారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వంచే ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలోనే తమ ధాన్యాన్ని విక్రయించాలని కోరారు. ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు అభివృద్ధి చూసి ఓర్వలేక కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయని ప్రజలు గమనిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఐడీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ నాయక్, డిచ్పల్లి మండల అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్ మరియు block Congress president Polasani Srinivas, Dichpalli window chairman Ramachandar Goud, Chinta Srinivas Reddy, మాజీ M P P Kancheti Gangadhar, Chinnula Narsaiah, Gottipati Vasubabu, Saireddy, Neeradi Devaraj, Dharmagoud, Samson market committee director Devakaruna, Congress party యువ నాయకులు అమీర్, శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్న ధర్మగౌడ అన్న ఒక్క నిమిషం ఆగు. అన్న ఆగి ఆగు ధర్మన్న, ఒక్క నిమిషం ఆగు.
వస్తుండు వస్తుండు.
మా యొక్క ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ సాయిల్ గారు ఇలా కానీ అమృతాపూర్ అనగానే అమృతాపూర్ గంగాధర్ అంటారు. సార్ కూడా మనకు ప్రత్యేకమైన హోదా ఇచ్చిండు. ఎందుకంటే
డిచ్పల్లి మండలంలోని నుండి గ్రామంలో ఇంతవరకు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు, మన మండల పార్టీ అధ్యక్షుడు అమృతపూర్ గంగాధర్ గారికి, అదేవిధంగా మన డీసీఎంఎస్ చైర్మన్ పెద్దలు తారాచంద్ గారికి, అదేవిధంగా శాంసన్ గారికి, సాయిల్ గారికి, ధర్మగౌడ్ గారికి, మరి వాసు గారికి, లో భాగంగా మీ గ్రామానికి వచ్చినప్పుడు ఆ రోజు చెప్పడం జరిగింది. అందరూ అమృతాపూర్ గంగాధర్ గారు మరి నాతోనే ఉంటాడు, నా సోదరుడిలాగా, మరి తప్పకుండా మీ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం, మరి మీరు మాకు ఆదరించండి అన్నప్పుడు మీరు మరి ఇవాళ నన్ను గెలిపించి మరి ఎమ్మెల్యేగా మరి మీరు నీ ముందు నిలబడ్డాం. అదేవిధంగా మన ప్రభుత్వం కూడా వచ్చింది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళకి పదహారు నెలలు అవుతూ ఉంది. మరి మీరు చూస్తూ ఉన్నారు, అన్నీ ఒకటి ఒకటిగా వరుసగా అన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇవాళ అమృతాపూర్ గ్రామంలో చాలా చిన్న కోరికనే అడిగారు. ఇక్కడ మన శ్మశాన వాటికకు పోయేటప్పుడు ఒక బ్రిడ్జ్ కావాలని అన్నారు. ఆ తప్పకుండా ఆ బ్రిడ్జ్ శాంక్షన్ చేపిస్తాను చేపిస్తాం. అదేవిధంగా మన వడ్డర్ కాలనీలో మరి వాళ్ళ సంఘానికి కావాలని చెప్పిండు మన సాయిల్ గారు. ఆ సంఘానికి కూడా తప్పకుండా నా ఫండ్ నుండి మరి అది కంప్లీట్ చేస్తే ఎంత అవుతుందో చూసుకొని దాన్ని బట్టి నేను ఫండ్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేవనగర్ కూడా ఆడ గ్రామ పంచాయతీ కొత్త నూతన భవనం ఓపెన్ చేసుకున్నాం. మన దగ్గర కూడా నూతన గ్రామ పంచాయతీ ఓపెన్ చేసుకున్నాం. మరి ఆడ కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది, ఒక పైప్ లైన్ ఏదో పగిలిపోయింది పాతది ఉందంటే తప్పకుండా దాన్ని కూడా మంచిగా చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా మరి గ్రామంలో ఎక్కడైనా కానీ ఇంకా సీసీ రోడ్స్ కానీ సీసీ డ్రైన్స్ కానీ ఏది కావాలన్నా ఖచ్చితంగా మనము రాబోయే కాలంలో చేసుకుందాం, అదేమి ఇబ్బంది లేదు. తర్వాత ముఖ్యంగా ఇక్కడ మహిళా సోదరుమణులు, మీకు చాలా రోజుల నుండి మీరు అనుకుంటున్నారు ఏంటంటే మరి ఇల్లు లేని వాళ్ళ సంగతి ఏందని, మనము ఇందిరా ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా ఇండ్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు మీకు అందరు కూడా ఎవరికైతే ప్లాట్లు ఉన్నాయో, ఎవరికైతే కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము ఇండ్లు శాంక్షన్ చేస్తాం. ఐదు లక్షల రూపాయలు మీకు తప్పకుండా త్వరలోనే ఇప్పుడు ఇందిరమ్మ కమిటీల ద్వారా ఒక లిస్ట్ ఇవ్వండి గంగాధర్ గారు, మరి తప్పకుండా మీకు త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తాం. మీరు నాలుగు వందల చదరపడుగుల ఇల్లు మినిమం కట్టుకోవాలి, ఆరు వందల వరకు కట్టుకోవచ్చు. ఎక్కువ కట్టుకున్నా తక్కువ కట్టుకున్నా మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళలో రాదు. తర్వాత ఎవరికైతే ఎవరికైతే ఇల్లు లేదు మరి జాగా కూడా లేదు అనుకున్న వాళ్ళకు మరి రెండవ ఫేజ్లో ఇప్పుడే కాదు ఒక ఆరు నెలలు ఆగండి, తప్పకుండా వాళ్ళకు కూడా ఏదైనా జాగా మనం చూసి అవసరం ఉంటే ప్రభుత్వ పరంగా ఒక రెండు ఎకరాలన్నా కొని మరి వాళ్ళకు డెబ్బై ఐదు గజాల చొప్పున జాగా ఇచ్చి వాళ్ళకు కూడా రెండో విడతలు ఇల్లు కట్టిస్తాం. నేను ఒకటే కోరుకుంటున్నా, రాబోయే ఎన్నికల వరకు ఇంకా మూడున్నర సంవత్సరాల పైన ఉంది, రాబోయే ఎన్నికల వరకు అమృతాపూర్లో ఇల్లు లేని వాళ్ళు పక్కా ఇల్లు అందరికీ పక్కా ఇల్లు ఉంటాయి, ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా అందరికి కూడా గత పదేళ్లలో ఎప్పుడు కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. ఇవాళ రాబోయే కాలం ఒక నెల రోజుల్లోనే మొత్తం కూడా ఎవరికి అందుబాటులో ఎవరికి ఎలిజిబుల్ ఉంటే వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ డిజిటల్ కార్డు పేరు మీద అందరు కూడా రేషన్ కార్డులు ఇస్తున్నాం. వాళ్ళందరికీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా దగ్గర దగ్గర మూడు కోట్ల మందికి మనకు తెలుసు, మన ఉగాది నాడే ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం స్టార్ట్ చేసి మీ అందరు కూడా ప్రతి మనిషికి ఒక్కొక్కళ్ళకు ఆరు కిలోలు చొప్పున, మరి కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే పది మంది ఉంటే అరవై కిలోలు కూడా మరి ఆరు కిలోలకు ఒక్కొక్క వ్యక్తికి నెలకు ఆరు కిలోలు చొప్పున సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. మా ప్రభుత్వం ఒక కోరిక, ప్రభుత్వం కోరుకునే ఏంటంటే ప్రతి పేదవాడు ఇవాళ మరి ధనవంతుడు ఏదైతే ఇక్కడ ఇప్పుడు నేను ఏదైతే బియ్యం తింటానో, మరి మా అమృతాపూర్ గంగన్న ఏదైతే బియ్యం తింటాడో, మరి తారాచంద్ గారు ఏదైతే బియ్యం తింటారో ప్రతి పేదవాడు కూడా అదే సన్న బియ్యం తినాలి. మరి అందరు కూడా మూడు పూటలు కడుపు నిండా సన్న బియ్యం తినాలి మరి అని చెప్పి ఉద్దేశంతో ఇలా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అదే ఆధ్వర్యంలో నడుస్తున్నట్టు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయించింది.
అదేవిధంగా భూభారతి కూడా, భూముల సమస్యలు కూడా మన భూభారతి చట్టం వస్తూ ఉంది. ఇలా రెవెన్యూ అధికారులు మీ గ్రామానికి వస్తారు, అవగాహన సదస్సు పెడతారు. గతంలో ధరణిలో ఏదేదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తీర్చడానికి భూభారతి చట్టం తెచ్చినాం. ఇవాళ భూభారతిలో మరి రెండో తారీఖు నుండి మన దగ్గర అమలు అవుతుంది. అందులో కూడా మీకు అవగాహన సదస్సులు, మీ దగ్గర ఫిర్యాదులు అవన్నీ తీసుకుంటారు. రెండో తారీఖు జూన్ తర్వాత మీ యొక్క ఫిర్యాదులు అన్నింటి కూడా పరిష్కారం చేయబడతాయి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల, అంటే దగ్గర దగ్గర ఒక నలభై ఐదు రోజుల లోపల మీ పరిష్కారం నూటికి నూరు శాతం మీ అన్ని సమస్యలు కూడా అంటే భూములకు సంబంధించిన పరిష్కారం అవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం ఇస్తూ ఉన్నాము, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇవాళ సిలిండర్లు ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాము. రాబోయే కాలంలో ఇక్కడ ఉన్న మహిళా సోదరులు అందరూ కూడా మరి చారాణ మితి లేకుండా కూడా మరి లోన్స్ ఇస్తూ ఉన్నాము. అన్ని రకాల మీ మహిళా సోదరులు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ రెండు లక్షల వరకు మీకు అంటే బీమా ఉంది. ఏం బీమా అంటే లోన్ బీమా ఉంది. మీరు లోన్ తీసుకొని ఎవరైనా మహిళా సోదరిమణి అకాల మరణం చెందితే ఆ పైసలు ప్రభుత్వమే కడుతుంది, రెండు లక్షలు. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఎవరైనా మహిళా సోదరిమణి సభ్యురాలు చనిపోతే పది లక్షల వరకు కుటుంబానికి ఇన్సూరెన్స్ ఉంది. సో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు వాడుకోండి. ఇక్కడ రైతులకు కూడా నేను విన్నవించుకున్నట్టు గొల్లపల్లి కూడా చెప్తా ఉన్నారు, ఇంకా వడ్ల కంటలు చాలు కాలేదని. మరి ఎక్కడ ఏమున్నా మీకు అందరు కూడా సన్న వడ్లు, దొడ్డు వడ్లు, రెండు వడ్లు మేము ఖచ్చితంగా ప్రభుత్వం కొంటుంది. మీకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఏదైతే ఉందో ఇస్తాం. అది కాకుండా సన్న వడ్లకు కూడా మరి వాళ్ళ ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం. మీకు అందరు కూడా దేనికి వెనకపోయేది లేదు. కాబట్టి మీరు ప్రతి గింజ కొంటాం, వాన వడ్డా తడిసినా మొలకెత్తినా ఏదైనా కానీ ప్రతి గింజ రైతుల దగ్గర కొంటాం. తప్పకుండా అవసరం ఉంటే ఇంకా ఎక్స్ట్రా కాంటాన పెట్టించి అన్ని వడ్లు కూడా ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా కొంతమంది మరి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మరి పెన్షన్లు ఇస్తామని అన్నారు, ఇస్తలేరు అనే ఆలోచన కొంతమందికి ఉంది. అది ఇంకా మనకి ఎందుకంటే మీకు తెలుసు, ఇవాళ మరి తెలంగాణ మొత్తం అప్పులపాలు అయిపోయింది. కేసీఆర్ మొత్తం తెలంగాణ ముంచిపోయి పోయిండు. ఆ కుటుంబం అంతా కూడా దోసుకొని మరి ఇవాళ మరి ఉన్నందువల్ల ఇప్పుడు అప్పులపాలు అయిపోయినటువంటి తెలంగాణను మనము పునర్నిర్మాణం చేసుకుంటూ ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నాం. ఆ పెన్షన్లు కూడా రాబోయే కాలంలో తప్పకుండా ఇస్తాం. కానీ ఇప్పుడైతే ఆ స్కీమ్ లేదు, కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది. కానీ కానీ ఇప్పుడే రాదు. రెండేళ్ళు కాలే, పదిహేను నెలలు అయింది. అయితే పదిహేను ఇయ్యలే కదా వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు పదిహేను ఇయ్యలే కదా. ఇయ్యరు, ఇప్పుడే ఇయ్యరు, ఇప్పుడే ఇయ్యరు. టీఆర్ఎస్ వాళ్ళు పదిహేను ఇయ్యలే, మేము రెండేళ్ళు ఆగు. నీకు పదిహేను ఇయ్యలే అప్పుడు అడగలే, ఇప్పుడు మాట్లాడుతున్నావు. చేసిన చెప్పింది అని చేస్తాం. ఇది ఇందిరమ్మ పార్టీ, ఇది మాట మార్చే పార్టీ కాదు. అర్థమైందా? ఇంతకుముందు గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, అమృతాపూర్లో ఒకడన్నా వచ్చిందా? ఓదైనా పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం వచ్చిందా? పేదోళ్ళు కూడా ఒక ఎకరం భూమి వచ్చిందా? లేకుంటే పంట పొలాలకు నీళ్ళు వచ్చినాయా? ఇవాళ మేము రెండు సంవత్సరాల ప్రణాళిక చేయాల కంప్లీట్ చేసి మీకు నీళ్ళు ఇస్తాం. మేము చెప్పింది చేస్తున్నాం. ఒకటి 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 ఆడ అప్పులపాలు చేసిపోయిండు గతంలో మీరు ఓట్లు వేసి గెలిపించినటువంటి టీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నాం. వాళ్ళని అడగాల్సింది మీరు పదేళ్ళు ఎందుకు అడగలే? ఇవాళ ఇవాళ బీజేపీ వాళ్ళు ఉన్నారు, పద పదకొండేళ్ళు అయింది అధికారంలో ఉండి ఏం చేసారు? ఎప్పుడైనా వచ్చిండా మీ బీజేపీ నాయకుడు ఇక్కడికి? ఎవరైనా ఆదుకున్నాడా మంచి చెడుకు? మరి కాబట్టి మీరు పనిచేసే వాళ్ళని మీరు ఆదరించకపోతే మీకు కష్టమవుతుంది. ఇంతకుముందే గతంలో కూడా మరి ఇంకా అట్లనే జరిగింది. కాబట్టి ఇప్పుడు రాబోయే కాలంలో అమృతాపూర్ గ్రామాన్ని మేము అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని గౌరవించండి. తప్పకుండా మీ అమృతాపూర్ గ్రామాన్ని ప్రత్యేకమైన శ్రద్ధతోని రాబోయే మూడున్నర నాలుగు సంవత్సరాలలో ఇంకా మీరు ఏం టెన్షన్ పడకూరి. మా రేవంత్ అన్న ఇంకా పదిహేను ఏళ్ళు ఉంటాడు, మా ప్రభుత్వం పదిహేను ఏళ్ళు ఉంటుంది, ఇంకెవరు వచ్చేది లేదు. ఆ టీఆర్ఎస్ ఆ ఫామ్ హౌస్కే పరిమితమైంది, అది లేవది పాడు కాదు. ఇక బీజేపీ అయితే అది అది మతతత్వ పార్టీ, అది రాదు పోదు, అది వాళ్ళు చేసేది ఏమి ఉండదు. ఏది ఉన్నా మేమే చేయాలా, ఈ నాలుగైదు ఏళ్ళ ఏళ్ళు మేమే చేయాలా, ఇంకా పదిహేను అయినా మేమే చేస్తాం. కాబట్టి మీకు అన్నీ తప్పకుండా అన్నకాడికి చేసి పెడతాం. మీ దాంట్లో ఏం అంటే ఫికర్ పట్టే అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొన్ని కాలేదు వాస్తవమే, కానీ పదిహేను నెలలు ఇంతకంటే ఎవరు చేయరు. పదిహేను నెలల్లో ఏం చేయలే. ఇవాళ మేము ప పది పదిహేను నెలలలో ఇలా ఇప్పుడు ఇంతకు చెప్పిన చాలా ఒక పది పదిహేను అంశాలు మేము చేసాం. ఇలా రైతులకు బోనస్ ఇచ్చినాం, రుణమాఫీ చేసాం, ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు లేవు, మరి కేసీఆర్ అప్పు చేసిపోయిండు. కాబట్టి మీరు కొంచెం గమనించి ఓపిక ఉండాలా. ఎవడో టీఆర్ఎస్ వాడు చెప్పిందో బీజేపీ వాడు చెప్పిందో వచ్చి మాట్లాడితే ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.